రావాలా? నీ మందిర ఆవరణములను చూడవలనని నా నా ప్రాణము ఏమవుతున్నది? చదవండి. ఇందాక చదివాం కదా ఎనభై నాలుగు రెండు, మనం మర్చిపోతాం వెంటనే.
నీ ఇంటిని గూర్చి.
అది కాదు, ఎనభై నాలుగు రెండు, ఎనభై నాలుగు అధ్యాయం రెండో వచనం.
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
యెహోవా నీ మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మచిల్లుచున్నది.
జీవం గల దేవుని దర్శించుటకు
ఆ జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నాయటండి.
నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నది.
ఆనందంతో రావాలి మందిరానికంటే. నా ప్రభు సన్నిధికి వెళ్తున్నాను, నా సృష్టికర్తను నేను స్తుతించడానికి వెళ్తున్నాను, నాకు జీవం ఇచ్చిన దేవుణ్ణి, నాకు ప్రాణం ఇచ్చిన దేవుణ్ణి, నాకు జ్ఞానం ఇచ్చిన దేవుణ్ణి, నాకు సామర్థ్యం ఇచ్చిన దేవుణ్ణి, నాకు సమస్తం ఇచ్చిన దేవుని నేను స్తుతించడానికి దేవుని మందిరంలో. ఒకటో తిమోతి రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనం చదవండి ఒకసారి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మూడు పదిహేను చదవండి. సంఘం అంటే ఎలాగ ఉండాలట? జీవము గల సంఘం. చదవాలి త్వరగా. ఒకటో తిమోతి రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేనవ వచనం త్వర త్వరగా. కొత్త నిబంధన గ్రంథం. సంఘం అంటే అలాగ ఉండాలండి, సంఘం అంటే అలాగ ఉండాలి. ఆ, చదవండి ఈసారి. సంఘం అంటే ఏంటి తెలుసా? సంఘం ఆయనను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరములో అనగా
ఆయనను నేను ఆలస్యం చేసిన ఎడల దేవుని మందిరములో అనగా జీవం గల దేవుని సంఘములో
జీవము గల దేవుని సంఘములో జనులెలాగు
జనులెలాగు ప్రవర్తింపను ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని.
ప్రవర్తింపవలనో అది నీకు తెలియవలే. ఈ సంఘములో చర్చికి వెళ్ళిన తర్వాత, ఈ జీవము గల దేవుని చర్చిలో మందిరానికి వెళ్ళిన తర్వాత ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మనం ఇక్కడ పరిచర్య చేయాలి తెలుసుకోవాలి. ఇది మనం ఇది తెలియట్లేదు చాలా మందికి. మందిరానికి హైరాని జీని ప్యాంట్ వేసుకొని లేకపోతే ఏదో ప్యాంట్ వేసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని హైరాని పోవడం కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ రోజైనా చచ్చినట్టు మందిరాన్ని తుడిసారా, తడిగుడ్డ పెట్టారా, ఏమంటే ఇక్కడ పట్టిన ధూళి దుమ్మురా మనల్ని లేపారా? ఎలా ఉండాలి జీవము గల దేవుని సంఘములో? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వస్తే వస్తాం, పోతే పోతాం. ఏ వర్షం వస్తే రాం. ఇప్పుడు కుర్చీలు ఉన్నాయి, వెనకాల ఖాళీ లేదురా అనుకుని చాలా మంది రావట్లేదు. ఖాళీ ఉన్నా లేకపోయినా ఇక్కడ బోల్డ్ ఖాళీ పురుషులతో కూడా కూడి నేను స్త్రీలతో కూడా కూర్చొని వాక్యం విన్న దినాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును. ఏం చేస్తావు? నాకు కావాలి వాక్యం, నాకు కావాలి వాక్యం. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు అట ఎలా రావాలట తెలుసా నాన్న? ఆసక్తి కలిగేట, ఆశ కలిగేట, ఆనందముతో రావాలట. చదవండి ఆ మాట మరొకసారి. ఎన్నిసార్లైనా చదివిస్తాను వాక్యం, ఎన్నిసార్లైనా చదువుతాను నేను బైబిల్ని. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి హల్లెలూయా. యెహోవా నీ మందిరావరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవం గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలేయుచున్నది.
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరమును ఆనందముతో కేకలు కేకలతో రావాలి ఇక్కడ.